అందరికీ నమస్కారం. ఈరోజు అంటే 6వ తారీఖు సాయంత్రం 6 గంటలకే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అట్లాగే తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వాళ్ళ మంత్రివర్గ సహచరులతో విభజన హామీలకు, విభజన సమస్యలపై పెండింగ్లో ఉండిపోయిన ప్రాజెక్ట్ విభజనకు సంబంధించిన ఇష్యూల గురించి డిస్కస్ చేయడానికి ఈరోజు మీటింగ్ పెట్టుకున్నారు. వీళ్ళంతా కలిసి సమావేశం అవుతున్నారు. ఈ సమావేశంలో ఒక ఎజెండా అంటూ ఆంధ్రజ్యోతి పేపర్లో ప్రకటించారు, రేవంత్ రెడ్డి గారి ఎజెండా అంటూ. ఎందుకంటే రేవంత్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారు కలిసి పనిచేశారు. రేవంత్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారికి గురువులు, మీ గురువు అని చెప్పంటే ఆయన కోపడతాడు కాబట్టి ఇద్దరు సహచరులు, కొలీగ్స్, ఒకేసారి ఇద్దరు కూడా ఒకే పార్టీలో పనిచేశారు. కాబట్టి చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో రేవంత్ రెడ్డి గారు పనిచేశారు కాబట్టి అందరూ డౌట్ ఏమీ లేదు. కాకపోతే ఏంటంటే ఇప్పుడు చర్చకి పెట్టిన అంశాలు కొంచెం చూస్తే చాలా దారుణంగా ఉన్నాయి. ఏంటంటే తెలంగాణ ప్రభుత్వ వర్గాలు తాజాగా పాత అంశాలకు తోడు కొన్ని కొత్త అంశాలు తెరపైకి తెచ్చాయి. అవి ఏపీకి కలిపిన 7 మండలాలు తిరిగి ఇవ్వాలి. ఈ 7 మండలాలు అనే దానికి చాలా ప్రాముఖ్యత ఉంది. ఎందుకంటే పోలవరం ముంపు మండలాలు ఇవి. ఈ పోలవరం ముంపు మండలాలు ఖమ్మం జిల్లాకు సంబంధించినవి. ఆంధ్రప్రదేశ్ తెలంగాణ విడిపోయిన సందర్భంలో తెలుగుదేశం గవర్నమెంట్ ఏర్పడినప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఆ 7 మండలాలు జీవో ద్వారా మాకు కలిపితేనే కానీ నేను అసలు ప్రమాణ స్వీకారం చేయనని పట్టుపట్టి కల్పించానని చెప్పి చెప్తాడు ఆయన. అవి ఇప్పుడు తిరిగి ఇచ్చేయమంటాడు ఈయన, ఎవరు, రేవంత్ రెడ్డి గారు. ఏపీలోని 1000 కిలోమీటర్ల మేర తీర ప్రాంతంలో తెలంగాణకు భాగం కావాలి. ఆంధ్రప్రదేశ్లో ఉన్న తీర ప్రాంతానికి తెలంగాణ భాగం కావాలంట. తెలంగాణకు మరి కాలువ ఏమైనా తవ్వుతారో ఏంటో అక్కడి నుంచి మరి నాకు తెలియదు, లేదా అక్కడి నుంచి నీళ్ళు ఏమైనా ట్రైన్ల మీద తెచ్చుకుంటారేమో తెలుగు ప్రజలు, లేకపోతే అక్కడ చేపలు పడటానికి అట్లకి వీళ్ళు కూడా అక్కడ ఏమైనా వ్యాపారాలు స్టార్ట్ చేస్తారు. తెలుగు ప్రజల ఆరాధ్య దైవం తిరుమల వెంకటేశ్వర స్వామికి చెందిన టీటీడీలో తెలంగాణ కూడా భాగం కావాలి. తెలంగాణ టీటీడీకి సంబంధించి కమిటీ వేసినప్పుడు తెలంగాణ నుంచి మద్రాసు నుంచి కూడా ఒకళ్ళిద్దరు మెంబర్లు ఇస్తారు. అట్లా కాకుండా అసలు గుళ్ళోనే భాగం కావాలంట. కృష్ణా జిల్లాలో ఉన్న 811 టీఎంసీల నీటి లభ్యతలో తెలంగాణకు 558 టీఎంసీలు కావాలంట. చాలా ఎక్కువ శాతం అడుగుతారు వాళ్ళు. మరి అది సాధ్యాసాధ్యాలు అనేది మళ్ళీ అది జలాలకు సంబంధించిన డిస్ప్యూట్ వచ్చిందంటే అవి కొన్ని వందల సంవత్సరాల వరకు కూడా అవి ఏమీ ఒక దరికి రావు. తెలంగాణ విద్యుత్ సంస్థలకు ఏపీ విద్యుత్ సంస్థలు బకాయి ఉన్న 24,000 కోట్లు సత్వరమే చెల్లించాలి. ఏపీకి ఏమైనా చెల్లించాల్సి ఉంటే చెల్లిస్తాం, అదేదో మొక్కుబడిగా చెప్తారు. ఏపీ గవర్నమెంట్ ఏం చెప్తుంది, తెలంగాణ ప్రభుత్వమే కొన్ని వేల కోట్ల రూపాయలు మాకు చెల్లించాలని చెప్పి ఏపీ గవర్నమెంట్ చెప్తుంటే, తెలంగాణ గవర్నమెంట్ ఏమో ఏపీఏ మాకు 24,000 కోట్లు చెల్లించాలి, వాళ్ళకి ఏమైనా ఇవ్వాల్సి ఉంటే ఇచ్చేస్తాం అంటారు. ఏదో తృణోపనం ఏమైనా ఇవ్వాల్సి ఉంటే ఇచ్చేస్తాం అనే విధంగా వాళ్ళు మాట్లాడతారు. తెలంగాణకు ఓడరేవులు లేనందున ఏపీలోని కృష్ణపట్నం, మచిలీపట్నం, గంగవరం పోర్టులో భాగం కావాలి. ఇయ్యి ఇట్లా గొంతెమ్మ కోరికలు అంటారో ఏమి కోరికలు అంటారో మొత్తానికి రేవంత్ రెడ్డి గారికే తెలియాలి. కానీ ఇంత దారుణమైన కోరికలు కోరుతున్న రేవంత్ రెడ్డి గారికి ఈ సందర్భంలో నేను ఒక విజ్ఞప్తి చేయదలుచుకున్నాను.
ఇవన్నీ ఇస్తాం కంటే కూడా మీరు ఒక పని చేయండి స్వామి. ఈ అడిగారు కదా, వీటితో పాటు ఇంకొక 6 విషయాలు మీరు మర్చిపోయారు, అవి కూడా చెప్తాం, అవి కూడా తీసుకెళ్ళిపోండి. తీసుకెళ్ళిపోతే ఆంధ్ర ప్రజలు ఇప్పటికే ఖజానా ఖాళీ అయిపోయి ఎడుతున్నారు. మళ్ళీ జీరో నుంచి ఆది మానవుడు స్థాయి నుంచి మళ్ళీ ఆకులు అలంలో కట్టుకుని మేము మా ప్రయాణం మేము ప్రారంభిస్తాం. ఎప్పటికి ఎదుగుతాం అప్పటికి ఎదుగుతాం. మీరు మాత్రం సుఖ సంతోషాలతో హ్యాపీగా ఉండండి తెలంగాణ ప్రజలు, మీరు అంతా కూడా. మా దగ్గర ఇంకా మిగిలిపోయిన 6 మీరు మర్చిపోయి ఉంటారని చెప్పి మీకు గుర్తు చేస్తాను. ఎందుకంటే సాయంత్రం 6 గంటలకు కదా, అందుకే ఇప్పుడు అర్జెంట్గా చేసి వీడియో పెడతాను. ఒకసారి 6 కూడా మీరు పట్టుకోండి, మాకు సగం గొడవ వదిలిపోద్ది. ఎందుకంటే అందులో నెంబర్ 1 విజయవాడ కనకదుర్గ గుడిలో అమ్మవారిని కూడా మీరు తీసుకెళ్ళిపోండి తెలంగాణ. అట్లాగే పోలవరం ప్రాజెక్టు మొత్తం పట్టుకెళ్ళిపోండి. అది ఎందుకంటే అది ఆంధ్రప్రదేశ్లో అయితే ఒక 100 సంవత్సరాలు కూడా అది పూర్తవుతుంది. కాబట్టి మీరు పట్టుకెళ్ళిపోండి, మాకు అది గుదిబండ్లకు తయారైంది. ఇంకోటి ఏంటంటే అమరావతి 33,000 ఎకరాలు, 50,000 ఎకరాలు, 1,00,000 ఎకరాలు అమరావతి ఉంది. మీకు ఎంతకాలం అంత తవ్వుకుని పట్టుకెళ్ళిపోండి, మాకు గొడవ వదిలిపోద్ది. విశాఖ పోర్ట్ ఒకటి ఉంది. మీకు పోర్టు లేవు, గంగవరం గింగవరం అవన్నీ ఎందుకంటే కొత్త పోర్టులు వాటి వల్ల మీకు వర్కౌట్ అవ్వదు. కానీ అది సహజ సిద్ధంగా ఏర్పడ్డ పోర్టు ఉంది విశాఖపట్నంలోది. అది భారతదేశంలో పోర్టులో కూడా చాలా ప్రాముఖ్యత గల పోర్టు. కాబట్టి విశాఖ పోర్టే తీసుకెళ్ళిపోండి. పనిలో పని అదే పనిగా విశాఖ స్టీల్ ప్లాంట్ కూడా తీసుకెళ్ళిపోండి. అది కూడా చాలా ఖరీదైన స్టీల్ ప్లాంట్, కొన్ని వందల వేల ఎకరాలు ఉంటాయి. అది కొన్ని వేల కోట్ల రూపాయలు ఖరీదు చేసి స్టీల్ ప్లాంట్ లక్షల కోట్లు ఖరీదు చేస్తుంది. ఆ స్టీల్ ప్లాంట్ కూడా తీసుకుపోండి. అట్లన్నిటితో పాటు ఇంకా ఖరీదైన వస్తువు ఇంకోటి ఉంది. ఆరుట్లో ఐదు చెప్పాను. ఆరుది ఏంటంటే మీ సహచరుడు అనుకోవచ్చు, లేకపోతే మీ నాయకుడు అనుకోవచ్చు, లేకపోతే మీకు గురుతుల్యుడు అనుకోవచ్చు, ఏమైనా అనుకోండి. కానీ మా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు, ఆయన కూడా తీసుకెళ్ళిపోండి. మాకు మొత్తం గొడవ వదిలిపోద్ది. మేము ఎక్కడంటారా, మాకు పవన్ కళ్యాణ్ గారు లోకేష్ గారు ఉన్నారు కాబట్టి వాళ్ళిద్దరితో ఏదో మేము కింద మీద పడి ఏదో బండి లాక్కెళ్ళిపోతారు వాళ్ళిద్దరూ ఉన్నాయి. కాబట్టి మీరు అటువంటి ట్యాక్స్ పెట్టక్కర్లేదు. పెద్ద ఆయన మీకు తెలంగాణలో ఉంటే మీకు పెద్ద దిక్కు కింద కూడా ఉంటాడు ఆయన. కాబట్టి మీరు ఆయన కూడా తీసుకుని వెళ్ళిపోతే, 6 తీసుకెళ్ళిపోతే ఇంకా మీ మనసులో కోరిక, మీ ఆత్మతృప్తి, మీ కళ్ళు చల్లగా ఉంటాయి. ఇంకా ఆంధ్రప్రదేశ్ అడుక్కునే స్టేజ్ కంటే దరిద్రానికి వచ్చేసింది. ఎందుకంటే ఇప్పుడే ఖజానా ఖాళీ అయిపోయింది. తెల్లారు లేస్తే అప్పుల కోసం తిరుగుతున్నాం ఆంధ్రప్రదేశ్లోని. ఇంకా మీరు ఇవి కూడా పట్టుకెళ్ళిపోయారు అనుకోండి, హ్యాపీగా ఉంటుంది. జీరో నుంచి స్టార్ట్ చేసుకుంటాం. గోచు కంటే దరిద్రం లేదనే సిద్ధాంతం నమ్మిన వ్యక్తులం కాబట్టి మీరు ఈ పని చేయండి. ఎందుకంటే మీ ఇద్దరు కూడా బ్రీఫ్డ్ మీ ఎక్స్పర్ట్లు కాబట్టి ఎవరెవరికి బ్రీఫ్ చేసుకుంటారో చేసుకుని ఈ విధంగా చేసి పుణ్యం కట్టుకుంటారని చెప్పి కోరి ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటాను. రామోహన్ రావు, జై హింద్.